హలో అండి, welcome back to our channel. C section తర్వాత నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చిందో నేను షేర్ చేసుకున్నాను కదా, ఆ వీడియోలోనే మెజర్మెంట్స్ అవి తీసుకోవాలని చెప్పాను కదా. సో మెజర్మెంట్స్ అనేవి నేను ఎలా తీసుకుంటున్నాను అది ఒక ఐడియా మీకు రావాలని వీడియో షేర్ చేస్తున్నాను. అయితే నేను ఎక్కడెక్కడ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను అనేది బుక్లో రాసేసుకున్నాను. అండ్ డేట్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత ఎప్పుడన్నా మనం చెక్ చేసుకుందామంటే ఎప్పుడు మనం ఆ మెజర్మెంట్స్తో ఉన్నామనేది తెలుస్తుంది కదా.
నేను
ఎప్పుడు weight loss అవుదామన్నా సన్నబడదామన్నా ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ ఇంకా వెయిట్ track చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ రావడానికి బరువు తగ్గాలన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే డెలివరీ అయిన తర్వాత కూడా బరువు తగ్గాలి. ఈ రెండు సార్లు నేనైతే ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యాను.
హ్యాండ్స్,
హ్యాండ్స్, థైస్, బస్ట్, వెయిస్ట్ ఇంకా హిప్ ఈ పార్ట్ లో మెజర్మెంట్స్ అన్ని తీసుకుని నోట్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు బుక్ లో. ప్రతిసారి ఇంత బెల్లి ఉండేది కాదు. ఇప్పుడు డెలివరీ అయిపోయి దగ్గరలో వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయిపోతున్నా కూడా ఇంకా ప్రెగ్నెన్సీ పొట్టలాగే ఉంది. అందుకని ఈసారి ఆ పార్ట్ లో కూడా నేను మెజర్మెంట్ తీసుకుందాము అని నోట్ చేసుకుంటున్నాను.
సో
ఇప్పుడు కరెక్ట్ గా ఈ వెయిస్ట్, బస్ట్, హిప్ వీటితో పాటు బెల్లి దగ్గర ఎంత మెజర్మెంట్ ఉన్నది కూడా నోట్ చేసేసుకుంటున్నా. ఇది వరకు రెండు సార్లు weight loss అయ్యానని చెప్పాను కదా, అప్పుడు స్టార్టింగ్ కి ఎండింగ్ కి దగ్గరలో ప్రతి పార్ట్ లోని రెండు మూడు ఇంచుల డిఫరెన్స్ కనిపించింది. మరి ఈసారి ఎంత వస్తుందో చూడాలి. నెలలో కనీసం నాలుగు నుంచి ఆరు కేజీలు తగ్గాలన్నది అయితే నా టార్గెట్.
సో ఎవ్రీ పార్ట్ ఇలా నేను పార్ట్ వైజ్ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. సో ఈ weight loss journey లో ఎప్పుడన్నా నేను డిమోటివేట్ అయిపోతే దీంతో కంపేర్ చేసుకుని ఇన్ కేస్ తగ్గినట్లయితే ఇంకా చేయాలి అని అనిపిస్తుంది కదా, అందుకని ఇలా నోట్ చేసుకున్నాను. ఎవరిది వాళ్ళు ఇలా నోట్ చేసుకుని ఉంటే ఇన్ కేస్ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ఎప్పుడన్నా కంపేర్ చేసుకోవాలన్నా ఈ డేట్ చూసి అప్పుడు ఇంత ఉండేదాన్ని ఇప్పుడు ఇంత తగ్గాను అని మనకి తెలుస్తుంది అనమాట. నోట్ చేసుకోవడం అయితే చాలా మంచిది. నేనైతే రికమెండ్ చేస్తాను నోట్ చేసుకోమని ఇలాగా.
ఇప్పుడు నేను స్మార్ట్ వాచ్ని స్టెప్స్ ట్రాకింగ్కి ఎలా యూస్ చేసుకుంటాను, అది మొబైల్ యూస్ చేసుకుని ఎలా సెట్ చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
నేను స్టెప్స్ అవన్నీ track చేయడానికి యూస్ చేసే వాచ్ అయితే ఇదే, కంపెనీ బోట్ అనమాట. వెతగ్గా వెతగ్గా దీని డబ్బా కూడా దొరికింది. ఇది నేను దగ్గరలో two and half years back తీసుకున్నాను. అప్పట్లో దీని ఎంఆర్పి ఎంతైనా ఉండనివ్వండి, నాకైతే రెండు వేలకు వచ్చింది ఈ వాచ్. సో అప్పటి నుంచి నేను వాడుతున్నాను, చాలా బాగా పనిచేసింది. ఒకే ఒక రిపేర్ వచ్చింది, అదేంటంటే బాగా వాడకం ఎక్కువైపోవడం వల్ల ఈ స్ట్రిప్ ఏదైతే ఉందో అది తెగిపోయిందనమాట. అందుకని మళ్ళీ షాప్కి వెళ్ళి వేరే టైటాన్ది స్ట్రిప్ వేయించేసుకున్నాను. ఈ వాచ్ అయితే ఇంకా టైము డేటు ఏవి సెట్ చేసుకోలేదు, ఇదంతా మొబైల్లో మనం వాడుకోవచ్చు. ఇందులో మన స్టెప్స్ ట్రాకింగే కాకుండా ఇంకా ఏంటేం చేయొచ్చో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా వస్తుంది కదా స్క్రీను, ఇది ఇలా పైకి స్వైప్ చేస్తే ఎన్ని స్టెప్స్, ఇంకా ఇక్కడ కింద టార్గెట్ ఉంది కదా ఎయిట్ థౌజండ్ అని. ఈ ఎయిట్ థౌజండ్ అనేది కూడా మనం ఫోన్లోనే సెట్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని, ఫైవ్ థౌజండ్ చేయగలిగితే ఫైవ్ థౌజండ్, టెన్ అయితే టెన్, అది మనకి రిమైండ్ చేస్తూ ఉంటుంది అనమాట, ఇంకా ఇన్ని స్టెప్స్ అయ్యాయి ఇంకా చెయ్యాలి అని. ఇంకా ఇది వచ్చేసి ఎన్ని కిలోమీటర్స్ నడిచామని, ఇది మైల్స్లో కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనం క్యాలరీస్ ఎన్ని బర్న్ చేయాలి రోజుకి అనేది కూడా సెట్ చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా ఏం సెట్ చేయలేదు కాబట్టి టెన్ థౌజండ్ చూపిస్తుంది. ఇంకా మొత్తం వీక్లీ మనం ఎన్ని చేసాము, వీక్కి ఎన్ని అవర్స్ కష్టపడ్డాము అనేది కిందన అనమాట. అలాగా మొత్తం డేటా అంతా వచ్చేస్తుంది. ఇది వాచ్లోనే కాదు, వాచ్లో అయితే only twenty four hours data ఉంటుంది.
In case week week data లేదా మంత్లీ డేటా అదంతా కావాలి అంటే మనకి యాప్లో దొరికేస్తుంది. ఇంకా ఇందులో స్పోర్ట్స్ మోడ్, హార్ట్ రేటు ఇవన్నీ ఉన్నాయి. నేనైతే ఇవేమి వాడను, ఒక్కొక్కసారి హార్ట్ రేట్ చూసుకుంటాను అంతే. బీపీ కూడా చెక్ చేసుకుంటా ఒక్కొక్కసారి. ఇంకా ఈ రిలాక్స్ అనేది ఉందా, ఇదైతే చాలా హ్యాపీ, అసలు నాకు చాలా ఇష్టం. మొత్తం వాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా కనిపిస్తుందా, ఇది సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇన్హేల్ ఎక్స్హేల్ అలా వస్తుందన్నమాట. వన్ మినిట్ టూ మినిట్స్ మనం ఫుల్గా రిలాక్స్ అయిపోవచ్చు. ఇలా ఏదైతే నెంబర్స్ వస్తున్నాయి కదా సేమ్ అలాగే ఇగో చూసారా, ఇన్హేల్ అని వస్తుంది. అది ఇన్హేల్ వచ్చినంత వరకు ఇన్హేల్ చేస్తూ ఉండాలి ఊపిరి తీసుకుంటూ. ఎక్స్హేల్ అన్నప్పుడు మనం ఊపిరి వదిలేయాలి, ఫుల్గా రిలాక్స్ అయిపోతాము. వన్ మినిట్ టూ మినిట్స్ ఎంతైతే సెట్ చేసుకుంటామో అంతా. ఇంకా ఒక్కొక్కసారి సాంగ్స్ వింటూ ఉంటాను కదా, మ్యూజిక్ కంట్రోల్ చేయడానికి కూడా ఉన్నది. ఇంకా టైమర్ ఒకటి, మనం ఏంటి ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఎంతసేపు నడుస్తున్నాం అనేది కూడా మనం టైమర్ సెట్ చేసుకోవచ్చు. ఇందులోని స్టాప్ వాచ్ కూడా ఉంటుంది, టైమర్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎక్కడికన్నా వెళ్ అంటే ఏదైనా రికార్డ్ చేసుకోవాలన్నా చెక్ చేసుకోవాలన్నా అంటే ఫస్ట్ మనకి బ్లూటూత్ ఆన్లో ఉండాలి. బ్లూటూత్లో ఈ వాచ్ ఇక్కడ స్ట్రోమ్ అని వచ్చింది కదా, అక్కడ వస్తుంది. పేర్ చేయడమే. ఇక్కడ ఏంటంటే ఈ వాచ్ చాలా దగ్గరలో ఉండాలి పేర్ అయ్యే టైంకి. పేర్ అయిపోయిన తర్వాత ఇది యూజ్ చేయడానికి మనకి బోట్ ప్రో గేర్ అని ఒక యాప్ ఉంటుంది. ఈ యాప్ ఓపెన్ చేసుకోవాలి. హోమ్లో ఇలా ఉంటుంది. యూజర్ ప్రొఫైల్కి వెళ్ళేసరికి ఇక్కడ మన యూజర్ ప్రొఫైల్ మొత్తం డేట్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ నా నేమ్ మాధురి కాబట్టి మాధురి, అండ్ బర్త్డే కూడా ఫిల్ చేసేసాను. And height one fifty five, weight నేను లాస్ట్ ఎప్పుడు నడిచానంటే కియాన్ కడుపులో ఉన్నప్పుడు. నేను లాస్ట్కి వచ్చేసరికి eighty eight kgs and eighty six దగ్గర వాకింగ్ అనేది మానేశాను అనమాట. సో అదే వెయిట్ ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ కూడా నాది ఎయిటీ సిక్సే కాబట్టి అది కన్ఫర్మ్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏది కన్ఫర్మ్ చేసినా కూడా ఇక్కడ పైన టిక్ మార్క్ ఉన్నది చూసారా, అది ప్రెస్ చేయాలి, లేదంటే సెట్టింగ్స్ ఏవి సేవ్ అవ్వవు. అండ్ సిస్టమ్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా starting day of the week Sunday set చేశాను. అంటే ఈ సండే నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు ఎంత వర్కౌట్ అయితే చేశానో అదంతా వీక్లో వచ్చేస్తుంది అనమాట. ఇంకా యూనిట్ సెట్టింగ్ వచ్చేసి ఇది నాకైతే మనం ఇక్కడ కేజీల్లో కదా మనం కొలుసుకుంటాము వెయిట్ అంతా, అందుకని కేజీలో అండ్ కిలోమీటర్స్ ఏమో మీటర్స్ కిలోమీటర్స్లో పెట్టా. ఫీట్ మైల్స్ అవన్నీ అంటే కన్ఫ్యూజ్ అయిపోతామని ఇంకా యూనిట్ సెట్టింగ్స్ అయితే ఇదే. ఇంక ఇలా బ్యాక్ వచ్చేస్తే గోల్ సెట్టింగ్స్, ఇది మన మెయిన్ గోల్ సెట్టింగ్స్ అనమాట. ఈ యాక్టివిటీ గోల్ ఎన్ని స్టెప్స్ వేయాలి రోజుకి అనేది. ఓన్లీ వాకింగ్ ప్రకారం అయితే నేను సెవెన్ థౌజండ్ స్టెప్స్ వేద్దాం అనుకుంటున్నాను, ఎక్కువ నీరసం అయిపోకూడదు కాబట్టి. స్లీప్ గోల్ ఇది నేను మినిమంలో మినిమం అంతే seven hours per day sleep వేద్దామని. అండ్ వెయిట్ గోల్ అయితే సెవెన్, ప్రస్తుతానికైతే ఎయిటీ అవ్వాలి, అదే నా goal, weight goal. Next month వచ్చేసరికి క్యాలరీస్ ఇంకా నేనేం చూసుకోను. అండ్ డిస్టెన్స్ వచ్చేసి దగ్గరలో ఒక ఫైవ్ కిలోమీటర్స్ అన్న రోజుకి నడవాలి అనేది నా గోల్ అనమాట. సో ఇవన్నీ కూడా సెట్ చేసుకుని సేవ్ చేసేసుకుంటున్నాను.
సో ఈ యూజర్ సెట్టింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత డివైస్ సెట్టింగ్స్లోకి వచ్చేస్తే ఈ కాల్ అలర్ట్ ఇవన్నీ నేనేం పెద్దగా యూజ్ చేయను. అండ్ ఈ సెడెంటరీ అలర్ట్ అని ఉంది కదా సెకండ్ది, ఇది కానీ ఆన్ చేస్తే మనం ఎక్కువసేపు కూర్చున్నాం అనుకోండి, అంటే వాచ్ పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కదలకుండా ఏ పని చేయకుండా ఉంటే వైబ్రేట్ అవుతుంది అనమాట. ఇది మనం టైం కూడా సెట్ చేసుకోవచ్చు, ఎన్ని మినిట్స్ కదలకుండా ఉంటే వైబ్రేట్ అవ్వాలి అని. ఇదైతే నేను ప్రస్తుతానికి ఆన్ ఏం చేయట్లేదు. మ్యూజిక్ కంట్రోల్ అంతా సౌండ్ ప్లేయర్ నుంచి అవుతుంది, బ్లూటూత్ కనెక్ట్ అయ్యి ఉంటే చాలు, అదంతా మనం మేనేజ్ చేసుకోవచ్చు. And heart rate, wake gesture, health care, health care అనేది ఆన్లో ఉంచుకోవాలి. ఇందులో మెన్స్ట్రువల్ సెట్టింగ్ ఉన్నది కదా, సో ఈ మెన్స్ట్రువల్ లెంత్, బ్లీడింగ్ ఎన్ని రోజులు అవుతుంది అది, ఇంకా పీరియడ్ లెంత్ ఎన్ని డేస్కి పీరియడ్ రిపీట్ అవుతుంది అనేది. నాకైతే పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది కాబట్టి మినిమం థర్టీ ఫైవ్ డేస్ గ్యారంటీగా పడుతుంది, అందుకని థర్టీ ఫైవ్ డేస్ పెట్టాను. లాస్ట్ మెన్స్ట్రువల్ సైకిల్ ఇవన్నీ డేట్స్ ఇవ్వచ్చు, తర్వాత ఇస్తాను. And menstrual length five days ఇదంతా సెట్ చేసేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఓవ్యులేషన్ పీరియడ్ అని ఇది అది అని చూపిస్తుంది అనమాట వాచ్లోనే. ఈ టైం నుంచి ఈ టైం మధ్యలో ఓవ్యులేట్ అవుతారు, ఈ టైం నుంచి ఈ టైంలో మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ వస్తుంది అని, అంటే ఆటోమేటిక్గా యూజింగ్ సాఫ్ట్వేర్ అది చూపించేస్తుంది అనమాట. ఇంకా డేల్ సెట్టింగ్ వచ్చేసరికి వాచ్లో డేల్కున్న వాల్పేపర్ కూడా మార్చుకోవచ్చు. సెలెక్ట్ న్యూ వాల్పేపర్, ఆల్బంలోంచి సెలెక్ట్ చేసేసి గ్యాలరీలో నుంచి మంచి ఫోటో ఏదో ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటాను. అంతా సింక్రనైజ్ అవుతుంది. సింక్రనైజ్ అయిన తర్వాత వాచ్లో ఇప్పుడు సేమ్ ఇక్కడ డైల్లో ఎలా కనిపిస్తుంది అలానే వచ్చేస్తుంది. కొంచెం టైం పడుతుంది ఇదంతా సింక్రనైజ్ అవ్వడానికి, ఎందుకంటే నేను కనెక్ట్ చేసి చాలా రోజులైంది. అండ్ వన్స్ ఇది కనెక్ట్ అవ్వగానే టైము, డేటు మొత్తం అన్నీ కరెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను, మొత్తం సింక్రనైజేషన్ అంతా అయిపోయింది. అండ్ ఇదంతా ఓకే, మొత్తం చూసారా బ్యాటరీ కెపాసిటీ కూడా వచ్చేస్తుంది ఇక్కడ వాచ్లో ఎంత బ్యాటరీ ఉన్నది అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ వీక్ ఎన్ని స్టెప్స్ వేసావు, లాస్ట్ వీక్ ఎన్ని స్టెప్స్ వేసావు అవన్నీ. ఇది అట్లీస్ట్ వన్ వీక్ ఒకసారన్నా సింక్రనైజ్ చేయాలి. నేను ఈ మధ్య ఎప్పుడూ సెలెక్ట్ చేయలేదు కాబట్టి అసలు ఏమీ చూపించట్లేదు. ఇది మనకి ఈ వీక్ డీటెయిల్స్ కావాలంటే ఈ వీక్ డీటెయిల్స్, ఇంకొకసారి క్లిక్ చేస్తే ఈ మంత్ డీటెయిల్స్ వస్తుంది, ఇంకొకసారి క్లిక్ చేస్తే ఈ ఇయర్ డీటెయిల్స్ వస్తుంది అనమాట. మనకి ఎలా కావాలంటే అలాగా. అండ్ స్లీప్ కూడా మనం track చేసుకోవచ్చు, కానీ పడుకున్నప్పుడు ఈ వాచ్ పెట్టుకునే ఉండాలి. ఎంతసేపు డీప్ స్లీప్లో ఉన్నాము, ఎంతసేపు నార్మల్ స్లీప్లో ఉన్నాము, ఎంతసేపు మనం లైట్ స్లీప్లో ఉన్నాము అదంతా చూపిస్తుంది. ఇంకా హార్ట్ రేట్ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉంటుంది. ఇదనమాట మొత్తం అంతా సెట్ చేసేసాను. ఇప్పుడైతే నా వాచ్ ఎలా కనిపిస్తుందో చూపిస్తాను. సెట్టింగ్స్ అన్నీ సెట్ చేసేసాను కదా, ఇంక వాచ్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది. ఇంకా కొత్త గోల్స్ అన్నీ seven kilo seven thousand steps, five kilometres, three hundred calories. ఇదేమో నేను చేంజ్ చేయలేదు, త్రీ హండ్రెడ్ ఉంది, సో అదే వచ్చేసింది. ఇదంతా వచ్చింది. అండ్ ఈరోజు డేట్ అండ్ టైం కూడా వచ్చేసింది. ఈ డేలో సరిగ్గా కనిపించట్లేదు. మొత్తం నాదైతే సెట్ అయిపోయింది. ఈసారి నుంచి వాకింగ్ ఎలాగో చేస్తున్నాను కాబట్టి టైము అసలు వేస్ట్ చేయకుండా హెల్త్ కూడా చూసుకోవాలి. నాలా weight loss అవ్వాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఏ వీడియో పెట్టినా చూడండి, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది.
ఈ రోజు నుంచి అయితే నా వాచ్ రెడీ అయిపోయింది కాబట్టి నా చేతికే ఉంటుంది. అండ్ రోజులో నేను ఏం తింటున్నాను, ఏం ఎక్సర్సైజ్ చేస్తున్నాను అనేది అయితే వీడియో ద్వారా లేకపోతే షార్ట్ ద్వారా మీ ముందు నేను ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఉంచుతాను. ఇలా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం వెనకతల ఉద్దేశం ఏంటంటే నన్ను చూసి ఇంకో నలుగురు కొంచెం weight loss అయ్యి హెల్తీగా తయారైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you. Me support నాకు ఇలాగనే ఉండాలని కోరుకుంటున్నాను.